Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలోంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. కమింగ్ డేస్లో మనకి చాలా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. పాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అయితే ఇందులో నేను మీకు ఒక ఎంసీక్యూ ఇచ్చి చెప్పడమే కాకుండా దానికి రిలేటెడ్ చాలా ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తున్నాను. అయితే మీకు కనుక ఫుల్ ఫ్లెజ్డ్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు Indian polity full course 199 ఉంటుంది. అలా కాకుండా టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే 99 రూపీస్ అనమాట. అందులో మీకు కరెంట్ పాలిటీ బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Polity test series, current polity bit bank, economy test series, economy bit bank, current అఫైర్స్తో సహా. ఓకేనండి. అలాగే ఏపీ హిస్టరీ కావాలంటే కూడా అదే, ఇండియన్ హిస్టరీ కావాలన్నా సరే ఏదైనా సరే 99 అండి test series with bit bank. Theory classes కావాలనుకుంటే వీడియో క్లాసెస్ అండ్ మెటీరియల్ కలిపి 199. సో కాబట్టి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి యాప్ని, మీకు డెఫినెట్గా చాలా మంచి కంటెంట్ అయితే లభిస్తుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సాధారణ వ్యక్తులు కూడా జాతీయ జెండాను ఎగురవేయడం కూడా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కిందకు వస్తుంది అని ఏ కేసులో సుప్రీంకోర్టు తెలిపింది? అంటే కామన్ పీపుల్ కూడా ఓకే వాళ్ళు జాతీయ జెండాను ఎగరవేయడం అనేది వాళ్ళ యొక్క భావ వ్యక్తీకరణకు వస్తుంది. Okay, right to freedom of speech కిందకు వస్తుంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందకు వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు ఒక కేసులో చెప్పింది అనమాట. ఏ కేసులో చెప్పింది? Naveen Jindal versus Union of India, Balaji Thakur versus Union of India, Common Cause versus Union of India, Kulkarni versus State of Bombay. చూడండి, నవీన్ జిందాల్ కేసు అండి. 2004లో నవీన్ జిందాల్ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సాధారణ వ్యక్తులు కూడా జాతీయ జెండాను ఎగరేయచ్చు. ఓకే, కాకపోతే దానికి టైమింగ్స్ ఉంటాయి కదా మనకి. సో ఆ కొన్ని మెజర్మెంట్స్ చెప్తే ఏంటంటే అంటే ఎవరైనా సరే జాతీయ జెండాను ఎగరేయచ్చు. అయితే సో ఆ జాతీయ జెండా ఎగరేయడం అనేది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు వస్తుంది, అంటే దేశం మీద వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ తెలియజేస్తుంది కాబట్టి జాతీయ జెండాను సాధారణ పౌరులు కూడా ఎగరేయచ్చు అని చెప్తే సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామినేషన్స్లో కూడా అడిగారు ఈ క్వశ్చన్. ఓకేనండి, నవీన్ జిందాల్ కేసు అయితే చాలా ఇంపార్టెంట్. సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది ఏ రాజ్యాంగ సవరణల ద్వారా పంజాబ్లో రాష్ట్రపతి పాలన పొడిగించారంట? సో వాస్తవానికి తీసుకుంటే ప్రెసిడెంట్ రూల్ అనేది ఇనీషియల్గా మనకి విధించినప్పుడు ఆర్టికల్ నెంబర్ 356 ప్రకారం 6 నెలలకు మాత్రం విధిస్తారనమాట యాక్చువల్లీ. తర్వాత ఏంటంటే దాన్ని మరో 6 నెలల పాటు అనమాట పార్లమెంట్ పొడిగిస్తుంది. అయితే రాష్ట్రపతి పాలన గరిష్టంగా 3 ఏళ్ళు మాత్రమే పొడిగించాలి. ఒకవేళ 3 years దాటింది అంటే it requires constitutional amendment, రాజ్యాంగ సవరణ చేసి మాత్రం పెంచాలి తప్ప పెంచకూడదు. ఓకే, మామూలుగా అయితే పెంచకూడదు. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ డిస్కస్ చేసుకునే ముందు ఒకసారి చూద్దాం. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా పంజాబ్లో రాష్ట్రపతి పాలన పొడిగించారంట? 59th amendment, 64th amendment, 68th amendment, పై వన్ అన్నారండి, అన్నీనండి. ఓకేనండి. సో 59వ రాజ్యాంగ సవరణ 87లో జరిగింది, 64వ రాజ్యాంగ సవరణ 1990లో జరిగింది, అలాగే 1991లో 68th constitution amendment అయితే జరిగిందనమాట యాక్చువల్లీ. అయితే మరి ఇక్కడ మరి రాష్ట్రపతి పాలన పొడిగించారు కదా మనకి, మరి ఇక్కడ ఏంటి ఒకసారి చూద్దాం మనం. ఓకే, సాధారణంగా తీసుకుంటే ప్రెసిడెంట్ రూల్ అనేది ఎందుకు పెడతారంటే there are 2 causes అనమాట. మెయిన్గా తీసుకుంటే మనకి ఒక రాష్ట్రంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినప్పుడు, ఓకేనండి, శాంతి భద్రతలు వైఫల్యం అంటే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయితే పెడతారు. ఎందుకు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయితే పెడతారని అంటే లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది, అంటే స్టేట్ లిస్ట్లో ఉంటుంది అనమాట. మనకి 7th షెడ్యూల్లో లిస్ట్ ఉంటుంది కదా, ఆ షెడ్యూల్ ప్రకారం తీసుకుంటే ఓకే మనకి ఓకే, లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ లిస్ట్లో ఉంటుంది. At the same time second cause ఏంటండి అంటే పొలిటికల్ ఇంబ్యాలెన్స్ అండి. అంటే రాజకీయ అస్థిరత కనుకుంటే, అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా మ్యాజిక్ ఫిగర్ లేదు, ఓకే, గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అని అనుకున్నప్పుడు, అలాగే శాసనసభ యొక్క టైం ఉంది కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అనుకున్నప్పుడు కూడా ప్రెసిడెంట్ రూల్ పెడతారు యాక్చువల్లీ. సో కాబట్టి ఈ రెండు రీజన్స్ అనమాట ఆర్టికల్ 356 విధించడానికి. అయితే మనకి సో రాష్ట్రపతి పాలన అనేది 356 ప్రకారం మనకి పెడతారని మనం చెప్పుకున్నాం. మనం President of India పెడతారు, కేంద్ర క్యాబినెట్ ఆమోదం ద్వారా పెడతారనమాట. సెంట్రల్ యూనియన్ క్యాబినెట్ ఆమోదించిన తర్వాత President of India అనమాట ఇంపోజ్ చేయడం జరుగుతుందండి యాక్చువల్లీ. అయితే మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రాష్ట్రపతి పరిపాలన ఓకే కాలపరిమితి 3 సంవత్సరాలు అయితే మనకి ఇక్కడ ఓకే ఎన్నిసార్లు మనకి చేశారు, 59th amendment ద్వారా, 64th amendment ద్వారా, 68 అంటే 3 సంవత్సరాల తర్వాత మనకి ఏం చేశారంటే పంజాబ్లోని రాష్ట్రపతి పాలన అనేది 5 ఏళ్ళకి పొడిగించడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అయితే భారతదేశంలో అత్యధిక కాలం రాష్ట్రపతి పాలన అండర్లో ఉన్నటువంటి స్టేట్ ఏదంటే పంజాబ్ అనమాట, అంటే మనకి టెన్యూర్ పరంగా తీసుకుంటే. ఓకే, అయితే మరి ఏం చేశారంటే 44th constitution amendment చేసినప్పుడు ఓకే ఒక పాయింట్ యాడ్ చేశారండి, కొన్ని రూల్స్ పెట్టారనమాట యాక్చువల్లీ. అంటే ఒక సంవత్సరం తర్వాత రాష్ట్రపతి పాలన పెట్టాలి ఆ రాష్ట్రంలో అని అంటే ఏంటట అంటే దేశం మొత్తం మీద కానీ లేదా ఏదైనా ప్రత్యేక ప్రాంతాల్లో కానీ జాతీయ అత్యవసర పరిస్థితి పెట్టి ఉండాలి. అంటే 1 year దాటి ఒక స్టేట్లో ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే ఓకే దేశం మొత్తమైనా ఎక్కడైనా అత్యవసర పరిస్థితి ఉండాలి, లేదంటే ఏదైనా ఒక ప్రత్యేక ప్రాంతాల్లో అయినా సరే నేషనల్ ఎమర్జెన్సీ కండిషన్స్ ఉంటే ఆ సర్కిల్లోని ప్రెసిడెంట్ రూల్ని 1 year కంటే ఎక్కువ పెంచవచ్చు. రెండు, election commission of India, okay ఆ రాష్ట్రంలో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం కరెక్ట్ కష్టం అని కనుక ఏంటి ఒక రిపోర్ట్ కనుక ఇస్తే కూడా అప్పుడు ప్రెసిడెంట్ రూల్ని కంటిన్యూ చేయొచ్చు more than 1 year, otherwise continue చేయకూడదని చెప్పేసి మనకి 44th amendment ద్వారా రూల్ పెట్టారనమాట యాక్చువల్లీ. అలాగే ఇన్ఫ్యాక్ట్ ఇంకొక పాయింట్ ఏంటండి అంటే ఆర్టికల్ నెంబర్ 352 కానీ 356 కానీ 360 కానీ ఏది విధించాలనుకున్నా సరే ఎనీ కైండ్ ఆఫ్ ఓకేనండి these 3 ఎమర్జెన్సీస్లో ఏది విధించాలన్నా సరే ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ ఉండాలని చెప్పేసి కూడా 44th అమెండ్మెంట్లోనే మెన్షన్ చేశారనమాట. ఎందుకంటే 1975లో నేషనల్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా పెట్టారు యాక్చువల్లీ. ఓకేనండి. సో క్యాబినెట్ అప్రూవల్ లేదు, ఎందుకు లేదని అంటే క్యాబినెట్ అనే పదం ఎక్కడ లేదు రాజ్యాంగంలో. సో కాబట్టి 44th amendment ద్వారా 1978లో ఏం చేశారంటే మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం క్యాబినెట్ అనే పదాన్ని ఆర్టికల్ 352లో మెన్షన్ చేశారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. క్యాబినెట్ అనే పదం రాజ్యాంగంలో ఏ అధికరణలో ఉంది అంటే ఆర్టికల్ నెంబర్ 352లో ఉందన్నమాట యాక్చువల్లీ. కాబట్టి క్యాబినెట్ అనే పదాన్ని పెట్టారు. అలాగే బిఫోర్ ఇంపోజింగ్ అంటే before imposing the president rule or any kind of emergency mention in the 18th part of the constitution should required, ఏంటి రిక్వైర్డ్ అంటే మనకి క్యాబినెట్ అప్రూవల్ అనేది ఉండాలని చెప్పేసి పెట్టారనమాట రూల్. సో ఇలా ఏంటంటే అంటే మనకి చేయొచ్చు. మరి తర్వాత ప్రెసిడెంట్ రూల్ని రద్దు చేయాలంటే ఏం చేయాలంటే రాష్ట్రపతి గారు ఒక సాధారణ ప్రకటన ద్వారా చేసేవచ్చు. President of India గారు అనమాట ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేసి ప్రెసిడెంట్ రూల్ ఇక్కడ రద్దు అయిపోయిందని చెప్పొచ్చు. లేదంటే పార్లమెంట్ కూడా ఒక సాధారణ తీర్మానం అంటే సింపుల్ మెజారిటీ ద్వారా ఒక తీర్మానం చేసుకుని రద్దు చేసేవచ్చు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. లోక్సభ స్పీకర్ పదవిని, ఓకే లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని, ఓకేనండి వెరీ సారీ, ఓకే, నేను మీకు కరెక్ట్ చేసి ఇస్తాను మెటీరియల్ ఇచ్చినప్పుడు. లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు కేటాయించడం అనేది సంప్రదాయంగా ఏ సంవత్సరం నుంచి వస్తుందంట? ఓకేనండి, లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని 1962, 1965, 1967, 1975 అంటే 1967 నుంచి అండి యాక్చువల్లీ. ఓకే, 1967 నుంచి. ఇన్ఫ్యాక్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్కి కూడా అపోజిషన్ వాళ్ళకి ఇవ్వాలి అనేది కూడా 1967 నుండి స్టార్ట్ అయింది మనకి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం నుంచే. ఓకే, ఒకసారి చూద్దాం. లోక్సభ స్పీకర్ గారు సమావేశాలకి హాజరు కానప్పుడు డిప్యూటీ స్పీకర్ అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. సాధారణంగా తీసుకుంటే లోక్సభకి స్పీకర్లు లిస్టు తీసుకుంటే మొత్తం 4 మెంబర్స్ ఉంటారు. ఫస్ట్ ప్రొటెం స్పీకర్ ఉంటారు, తర్వాత స్పీకర్, తర్వాత డిప్యూటీ స్పీకర్, తర్వాత ప్యానల్ స్పీకర్స్ ఉంటారండి. Panel speakers will be announced by the speaker of Lok Sabha. అంటే speaker of Lok Sabha and deputy speaker of Lok Sabha అందుబాటులో లేనప్పుడు ప్యానల్ జాబితాలో ఉన్నటువంటి వ్యక్తులు స్పీకర్గా ఉండొచ్చు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏంటండి అంటే మరి డిప్యూటీ స్పీకర్ ఏంటండి అంటే 1967 నుంచి కూడాను ఎవరికి ఇస్తున్నారంటే అపోజిషన్ వాళ్ళకి ఇస్తున్నారనమాట యాక్చువల్లీ. అపోజిషన్ పార్టీ ఎవరైతే వాళ్ళకి ఇస్తున్నారనమాట యాక్చువల్లీ. సో మరి భారతదేశంలో మొట్టమొదటి డిప్యూటీ స్పీకర్ ఆఫ్ లోక్సభ ఎవరంటే మనకి అనంత శయన అయ్యంగారు అండి యాక్చువల్లీ. ఫస్ట్ పర్సన్ అనమాట యాక్చువల్లీ అనంత శయన అయ్యంగారు అండి మనకి. మరి 16వ లోక్సభ డిప్యూటీ స్పీకర్ తీసుకుంటే మనకి తంబిదురై. ఓకేనండి, తంబిదురై అంటే అన్నాడీఎంకే పార్టీ అనమాట యాక్చువల్లీ మనకి. ఓకే, లోక్సభకు 2 సార్లు డిప్యూటీ స్పీకర్గా చేసిన వ్యక్తి కూడా ఈయన తంబిదొరై గారు చేశారనమాట, 2 టైమ్స్ యాక్చువల్లీ డిప్యూటీ స్పీకర్ గాను. ఓకే రైట్, సో చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, మరి అదే ప్రొటెం స్పీకర్ పదవి ఎక్కడి నుండి తీసుకున్నాం అంటే మనం ఫ్రాన్స్ నుండి తీసుకోవడం జరిగింది. Pro tem speaker will be appointed by the President of India. లోక్సభలో ఎవరైతే సీనియర్ మెంబర్ ఉంటారో జనరల్ ఎలక్షన్స్ తర్వాత వాళ్ళని రాష్ట్రపతి గారు అనమాట ప్రమాణ స్వీకారం చేయిస్తారు. స్పీకర్ పదవికి ప్రమాణ స్వీకారం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రొటెం స్పీకర్ని అపాయింట్ చేస్తారు కాబట్టి ప్రొటెం స్పీకర్ అందరితో ప్రమాణ స్వీకారం చేయించేస్తారు ముందే. కాబట్టి స్పీకర్ పదవికి సెపరేట్ ప్రమాణ స్వీకారం ఉండదు అనమాట యాక్చువల్లీ. మెంబర్గానే ప్రమాణ స్వీకారం చేస్తారు తప్ప అందులోనే ఒక మెంబర్ని స్పీకర్గా ఎన్నుకుంటారు కాబట్టి వాళ్ళకి సెపరేట్గా మనకి ప్రమాణ స్వీకారం ఉండదు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో డిప్యూటీ స్పీకర్ తన పదవీ కాలం ముగియడానికి ముందు రాజీనామా చేసినట్లు తన రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి ఇవ్వాలి. లోక్సభ ఒక సాధారణ తీర్మానం ద్వారా డిప్యూటీ స్పీకర్ని పదవి నుంచి తొలగించవచ్చు. డిప్యూటీ స్పీకర్ని పదవి నుంచి తొలగించి తీర్మానం చేసే సందర్భాల్లో వాళ్ళు అధ్యక్షత వహించారు, అది మనకు తెలిసిన పాయింటే. ఓకే, డిప్యూటీ స్పీకర్ని తొలగించే తీర్మానంలో డిప్యూటీ స్పీకర్ చైర్లో ఉండకూడదు అనమాట యాక్చువల్లీ. ఈవెన్ లోక్సభ స్పీకర్ అని అంతే, లోక్సభ స్పీకర్ని రిమూవ్ చేస్తున్నప్పుడు లోక్సభ స్పీకర్ ఆ చైర్కి ఉండకూడదు అనమాట. కానీ వాళ్ళ ఓటు ఉంటుంది కదా లోక్సభలో, హాజరై ఓటు మాత్రం వేసుకోవచ్చు వాళ్ళకి అనుకూలంగా. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. సిబిఐ డైరెక్టర్ని సూచించే కమిటీకి చైర్మన్ ఎవరు అంటారు? మనకు తెలిసిన సిబిఐ అంటే మనకి Central Bureau of the Investigation అనమాట. మరి సిబిఐ డైరెక్టర్ని సూచించడానికి ఒక కమిటీ ఉంటుందన్నమాట. ఆ కమిటీకి చైర్మన్ ఎవరు ఉంటారంట? ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి అంట, Prime Minister అండి యాక్చువల్లీ. సో ప్రధానమంత్రి గారు ఓన్లీ సిబిఐ డైరెక్టర్ అనే కాదండి, సో మల్టిపుల్ ఓకే హెడ్స్ని నియమించడానికి అనమాట చైర్మన్గా ఉంటారు. అవన్నీ నేను మీకు ఒకే దగ్గర ఇచ్చాను, ఒకసారి చూడండి. చూడండి, ఇక్కడ ప్రధానమంత్రి కింది కమిటీలకు చైర్మన్గా ఉంటారండి. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చైర్మన్ పేరులను సూచించడానికి సివిసి. ఓకేనండి, సంతానం కమిటీ రిపోర్ట్స్ మేరకు మనకు ఏర్పాటైంది సివిసి. ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ అండి, National Human Rights Commission chairman మరియు మెంబర్స్ పేర్లను కూడా రాష్ట్రపతికి సూచించే కమిటీకి చైర్మన్ కూడా ప్రధానమంత్రి. లోక్పాల్ చైర్మన్ మరియు సభ్యుల పేర్లను కూడా సిఫార్సు చేసే కమిటీకి కూడా చైర్మన్ అనమాట.
మరి కేంద్ర సమాచార హక్కు చట్టం మనందరికీ తెలిసిన 2005లో మనకి సమాచార హక్కు చట్టం వచ్చింది. 2005 అక్టోబర్ 12 ఓకే సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చినటువంటి తేదీ అనమాట. మరి దానికి కూడా ఓకేనండి చైర్మన్గా ఎవరు ఉంటారంటే మనకి ప్రధానమంత్రి గారు ఉంటారండి. అంటే కేంద్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ ఎవరు అపాయింట్ చేస్తారన్న దానికి మనకి కమిటీకి చైర్మన్ అనమాట actually. So tribunal chairman, vice chairman మరియు సభ్యుల పేర్లను కూడా ప్రధానమంత్రి నేతృత్వంలోని కమిటీ చెప్తుంది. అలాగే సిబిఐ డైరెక్టర్ని కూడా సూచించే కమిటీకి నేతృత్వం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏదో ఒక క్వశ్చన్ మనకు వచ్చే అవకాశం ఉంది ఎగ్జామ్లో. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 1935లో ఏర్పాటైన ఫెడరల్ కోర్టు నిర్వర్తించే అధికారాలు ప్రస్తుత సుప్రీంకోర్టు ఏ అధికరణం ప్రకారం నిర్వహిస్తుంది? మీ అందరికీ తెలుసును, మనకి historical background of the constitution discuss చేసినప్పుడు 1773 నుంచి వస్తుంది మనకి. ఓకే, మనకి Indian polity and modern history రెండు కూడా ఒకే దగ్గర స్టార్ట్ అవుతాయి ఆల్మోస్ట్. మనకి 1773లో రెగ్యులేటింగ్ యాక్ట్ దగ్గర నుంచి గవర్నర్ జనరల్స్ రూలింగ్ స్టార్ట్ అవుతుంది మోడర్న్ ఇండియన్ హిస్టరీలో. And at the same time ఏంటంటే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మనం ఇండియన్ పాలిటీలో చదివినప్పుడు కూడా 73 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో మరి ఆన్సర్ ఒకసారి చెప్పిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను క్లియర్గా. సో 1935లో ఏర్పాటైన ఫెడరల్ కోర్టు అంట నిర్వర్తించే అధికారులు ప్రస్తుత సుప్రీంకోర్టు ఏ అధికారం ప్రకారం నిర్వర్తిస్తుందంట? 132, 136, 135 137 అండి, 135 అండి. దీనికి ఒక కోడ్ కూడా ఉంది, నేను ఆల్రెడీ చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ మీరు ఎవరైనా సరే ఆర్టికల్స్ అన్ని ఒకే దగ్గర, అమెండ్మెంట్లను ఒకే దగ్గర, అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అన్ని ఒకే దగ్గర కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. 100 రూపాయలు ఉంటుంది course. Articles, amendments, supreme court judgments అన్ని కలిపి ఒక కోర్సు క్రియేట్ చేశాను. అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి కోడ్ ఏంటి ఇవన్నీ చెప్పాను అందులో కూడాను. కోడ్ ఏంటండి అంటే చూడండి, 1935లో మనకి ఫెడరల్ కోర్టు అనేది ఏర్పాటైందండి. మనకి 1935 Government of India Act ప్రకారం ఫెడరల్ కోర్టు ఢిల్లీలో ఏర్పాటైందనమాట. సో ఎప్పుడైతే 1950 జనవరి 28న మన present Supreme Court of India అనేది ఎఫెక్ట్లోకి వచ్చిందో 1935 ఫెడరల్ కోర్టు అనేది విలీనం అయిపోయింది యాక్చువల్లీ, అంటే ఇంకా మరలేదనమాట అది. సో మరి ఈ ఫెడరల్ కోర్టు తలకి డ్యూటీస్, ఫెడరల్ కోర్టు అంటే అర్థం ఏంటి? సెంట్రల్కి స్టేట్స్కి మంచి రిలేషన్, సమాఖ్య కోర్టు యాక్చువల్ కదా, సమాఖ్య విధానం అంటాం. మరి ఈ ఫెడరల్ కోర్టు తలకి డ్యూటీస్ని ఏ ఆర్టికల్ ప్రకారం చేస్తుంది అంటే 1935లో ఏర్పాటైన ఫెడరల్ కోర్టుది ఈ 9 తీసేయడమే. ఆర్టికల్ నెంబర్ ఓకే మనకి 190 35లో మనం తీసుకుంటే 135 ప్రకారం చేస్తే అంటే 9 మనం కొట్టేస్తే వచ్చేస్తుంది అనమాట ఆన్సర్. ఓకేనండి. సో ఫెడరల్ కోర్టు యొక్క డ్యూటీస్ని ఏ ఆర్టికల్ ప్రకారం ప్రెస్ సుప్రీంకోర్టు చేస్తుంటే 135 ఎలా వచ్చింది అంటే 1935లో 9 తీస్తాం అంతే. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కోడ్స్ నేను మీకు చాలా చెప్పాను actually. Okay right, next question చూద్దామండి. ఓకే, మరి అలాగే 136 తీసుకుంటే మీకు స్పెషల్ లీవ్ పిటిషన్ అండి. హైకోర్టులో వేసినటువంటి కేసు కనుక ఓకే మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాలనుకుంటే ఆర్టికల్ 136 ప్రకారం స్పెషల్ లీవ్ పిటిషన్ వేస్తారు. 137 ఆఫ్ the constitution ఏంటంటే అంటే మనకి ఓకే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ని తనే రివ్యూ చేసుకోవడం ఆర్టికల్ 137లో మనకు ఉంటుంది అనమాట. రాజ్యాంగం మనకి ఏంటంటే సుప్రీంకోర్టు అనమాట రివ్యూ చేసుకుంటుంది, తను ఇచ్చిన జడ్జిమెంట్ తనే రివ్యూ చేస్తాను అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి, 9వ షెడ్యూల్లోని అంశాలను కూడా న్యాయ సమీక్షకు గురి చేస్తామని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? సో వాస్తవానికి ఇక్కడ తీసుకున్నట్లయితే schedule number 9 of the constitution. ఓకేనండి, మనందరికీ తెలిసిన ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా వచ్చిందనమాట యాక్చువల్లీ. ఏంటి షెడ్యూల్ నెంబర్ 9 స్పెషాలిటీ ఏంటండి అంటే whatever the Provisions mentioned in the schedule number 9 should not go to the article number 13, అంటే should not go to the judiciary system based on the article number 13 అనమాట. అంటే న్యాయ సమీక్ష అనమాట ఆర్టికల్ 13 అంటే. అంటే మన ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే కోర్టుకు వెళ్ళం అనమాట న్యాయ సమీక్ష అంటే. ఈ న్యాయ సమీక్షకి రావు అని చెప్పి మనకి మొదటి రాజ్యాంగ సవరణలో మనకి మెన్షన్ చేస్తూ షెడ్యూల్ నెంబర్ 9ని క్రియేట్ చేశారు. ఇందులో భూ సంస్కరణలు తీసుకొచ్చారు, 15 అండ్ 16 ఆర్టికల్ ప్రకారం రిజర్వేషన్స్ తీసుకొచ్చారు, 19 ఆర్టికల్లో కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టారనమాట. సో వీటి ప్రకారం 9వ షెడ్యూల్లో న్యాయ సమీక్షకు గురి కావని చెప్పేసి చెప్పారనమాట. అయితే చాలా కాలం పాటు న్యాయ సమీక్షకి గురి చేయకుండా ఉంచారనమాట. కానీ సుప్రీంకోర్టు ఒక కేసులో ఏం చెప్పిందంటే, మీరు తీసుకొచ్చేటటువంటి ప్రతి విషయాన్ని తీసుకెళ్లి షెడ్యూల్ నెంబర్ 9లో పెడితే మేము ఎందుకు న్యాయ సమీక్షకు గురి చేయకూడదు, ఎక్కడి నుండి చేస్తామని ఏ కేసులో చెప్పింది అంటే Kesavananda Bharati versus state of Kerala, Golaknath versus state of Punjab, IR Coelho versus state of Tamil Nadu, Minerva Mills versus Union of India అండి. ఐఆర్ కోయల్హో కేసు అంటే 2007లో చెప్పింది అనమాట. దీనికి కూడా నేను కోడ్ చెప్పాను తెలిసిన. 2007లో ఏం చెప్పిందంటే షెడ్యూల్ నెంబర్ 9 కూడా న్యాయ సమీక్షకు చేస్తా ఉన్నది. 2 + 7 లేదా 2 + 0 + 0 + 7 వేసుకున్న 9. సో 9th schedule కోసం ఎప్పుడు చెప్పిందన్నమాట, 2007లో చెప్పిందనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది ఐఆర్ కోయల్హో కేసులో. మరి కేశవానంద భారతి అండ్ మనకి గోలక్నాథ్ కేసుల్లో ఏం చెప్పింది సుప్రీంకోర్టు అంటే, గోలక్నాథ్ కేసులో అంటే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదని చెప్పింది. తర్వాత 24, 25, 26 అమెండ్మెంట్లు పార్లమెంట్ చేయడం. ఓకే, తర్వాత కేశవానంద భారతి గారి కేసులో ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులను సవరించండి కానీ దాని యొక్క బేసిక్ స్ట్రక్చర్ మార్చకండి అని చెప్పడం. ఇదంతా మనకు తెలిసింది 73 గురించి. ఆల్రెడీ 50 years కూడా కంప్లీట్ అయిందని చెప్పేసి మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది సుప్రీంకోర్టు కేసెస్లో. ఓకేనండి. సో ఇవండి చాలా చాలా ఇంపార్టెంట్ మీకు amendments important, articles important, supreme court judgments, at the same time మనకి పాలిటీ Current affairs కూడా చాలా ఇంపార్టెంటే. సో కాబట్టి నేను మ్యాక్సిమం మీకు ఇచ్చిన ప్రతిసారి కూడా మ్యాక్సిమం ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో కూడా నేను మీకు మ్యాక్సిమం కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాను. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, balu IQ app గురించి అలాగే balu IQ channel గురించి ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది, ఇంకెక్కువ మంది మంచి కంటెంట్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన కోర్స్ తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.